జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ అన్న నాయకత్వం, ఈటల రాజేందర్ అన్న నాయకత్వం. భారత్ మాతాకి
జై.
మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఇల్లంతకుంట మండల కేంద్రంలో ఈ యొక్క దినాన్ని సుపరిపాలన దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ కొనసాగిస్తుంది. తన బాల్యం నుండి కూడా, విద్యాభ్యాసం నుండి కూడా ఒక క్రమశిక్షతతోని, ఒక నిబద్ధతతోని ఆయన ప్రతి క్షణం దేశం కోసం అనుసరిస్తున్న విధానాలు ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ వాటిని అవలంబించి ఈరోజు ముచ్చటగా మూడోసారిగా ఈరోజు భారతదేశానికి నరేంద్ర మోడీ గారు పరిపాలన చేస్తారు వారి యొక్క సిద్ధాంతాల ప్రకారం. అదేవిధంగా అప్పుడున్న విలువలతో కూడుకున్న రాజకీయాని కోసం ఒక్కోటితోని కూడా ఒక్కసారి తన యొక్క ప్రధానిని తృణప్రాయంగా తుంచి మాకు విలువలతోని కూడుకున్న రాజకీయాలే కావాలని ప్ర ప్రధాని పదవిని కూడా త్యాగం చేయాల్సి వచ్చిన రోజు అది. ఇప్పటికీ ఎందుకంటే ఇప్పుడున్న రాజకీయానికి అప్పుడున్న రాజకీయానికి ఎందుకంటే ఒక్కోటి అనేది పెద్ద విషయం కాదు, ఎంతో అంత ఇచ్చి సెట్ చేసే క్రమంలో అట్లాంటి పద్ధతి మన భారతీయ జనతా పార్టీకి ఉండకూడదని ఆ రోజు తన ప్రధానాన్ని కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. అదేవిధంగా తను ఉన్న క్రమంలో అణుపరీక్షలు కావచ్చు, ప్రపంచ దేశాలు కూడా భారతదేశం యొక్క నైపుణ్యతను అణుపరీక్షల ద్వారా ఈ యొక్క దేశాన్ని యొక్క గొప్పతనాన్ని భారత్ పలు దేశాలకు చూపించడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామం నుండి ఇంకొక పట్టణానికి కావచ్చు వాజ్పేయి యొక్క సడక్ యోజన, ఎందుకంటే గ్రామాలు అభివృద్ధి పొందుతూనే పట్టణాలు అభివృద్ధి పొందుతాయని అప్పటి నుండే ఈ యొక్క రోడ్లు కావచ్చు ఆ నిర్మాణానికి అప్పుడున్న తన యొక్క ఆలోచనతోనే ఈ యొక్క డెవలప్మెంట్ జరుగుతుంది. కాబట్టి వాజ్పేయి గారి యొక్క ఆశయాలను కొనసాగిస్తూ వారి యొక్క విలువలతో కూడుకున్న రాజకీయాలు మనం ముందుకు తీసుకుపోవాలని ఇల్లందకుంట మండల కోర్ మండల పార్టీ నుండి ప్రతి ఒక్క కార్యకర్తను కోరడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర.